అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకోబోతున్న కథ డబ్బుపిచ్చి కోడలు. నారాయణగూడెం అనే ఊరిలో సీతయ్య, లక్ష్మి అనే ఇద్దరు దంపతులు నివసిస్తూ ఉన్నారు. వారికి ఒక కుమారుడు, ఒక కూతురు. సీతయ్యకి ఎప్పుడూ కూడా తన కూతురు భార్గవి కంటే తన కొడుకైన వేణు అంటేనే ఎంతో ఇష్టం ఉండేది. భార్గవి చదువులో చాలా చురుగ్గా ఉండేది. ఎప్పుడూ కూడా తనే క్లాస్లో ఫస్ట్ వచ్చేది. కొన్ని రోజులకి భార్గవి, వేణు పెద్ద చదువుల కోసం సిటీకి వెళ్ళి చదువుకుందాం అనుకుంటారు. అదే విషయం చెప్దామని సీతయ్య దగ్గరికి వెళ్లారు ఆ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు. చెల్లి, నువ్వు చెప్పు
లేదన్నయ్య, నాన్నకి నువ్వే చెప్పు.
అని వాళ్లలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అది సీతయ్య చూస్తాడు. ఏంట్రా, ఏమైంది? ఏమన్నా డబ్బులు కావాలా? అదేం లేదు నాన్నా, మేమిద్దరం పై చదువుల కోసం సిటీకి వెళ్ళి అక్కడ ఉన్న కాలేజీలో చదువుకుందాం అనుకుంటున్నాం అని కొంచెం భయంగానే చెప్పాడు వేణు. అవునా, మీ ఆలోచన బాగానే ఉంది, కానీ నిన్నొక్కనే పంపిస్తాను, చెల్లి ఇక్కడే ఉంటుంది అని సీతయ్య అన్నాడు.
అదేంటి నాన్న, నాకు చదువుకోవాలనుంది. నేను కూడా అన్నయ్యతో పాటు కలిసి సిటీలో ఉండి చదువుకుంటానా అన్నా
అని భార్గవి చెప్తుంది. అప్పుడు సీతయ్య కోపంగా, ఏంటి నువ్విప్పుడు చదువుకొని ఎవర్నుద్ధరిద్దామని? అసలు నిన్ను ఇక్కడి వరకు చదివించటమే ఎక్కువ. వెళ్ళి అమ్మతో పాటు వంటలో సహాయం చెయ్యి పో అని గట్టిగా కోపంగా చెప్పాడు సీతయ్య. ఆ మాటలకి భార్గవికి చాలా బాధేసింది.
అంటే ఏంటి నాన్న, ఇప్పుడు అన్నయ్య చదువుకుంటే ఏం చేస్తాడు?
మమ్మల్ని చూసుకుంటాడు. నువ్వంటే పెళ్లి చేసుకుని వెళ్ళిపోతావు, తర్వాత మమ్మల్ని చూసుకునేది వాడే కదా అని సీతయ్య చెప్పాడు. సీతయ్య మాటలకి భార్గవికి ఏం చెప్పాలో అర్థం కాక వంటగదిలోకి వెళ్ళిపోయింది. సీతయ్య వేణుని పై చదువుల కోసం సిటీకి పంపించాడు. ఇక ఆ రోజు నుంచి వేణు ఏదడిగితే అది కాదనకుండా అన్నీ ఇచ్చేవాడు సీతయ్య. వేణు వాడి వదిలేసిన వస్తువుల్ని భార్గవికి ఇచ్చేవాడు. ఒకరోజు వేణు సీతయ్యకి ఫోన్ చేస్తాడు. నానా బావున్నారా? నానా, నాకిక్కడ రోజూ కాలేజ్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది, ఒక బైక్ ఉంటే చాలా బాగుంటుంది నాన్నా అని వేణు చెప్పాడు. ఆ మరుసటి రోజే వేణుకి ఒక బైక్ కొనిచ్చాడు సీతయ్య. ఒకరోజు వేణు బైక్ పై నుండి కింద పడ్డాడు. చాలా సీరియస్ కండిషన్లో హాస్పిటల్లో జాయిన్ చేస్తారు. మీ అబ్బాయి కండిషన్ చాలా సీరియస్గా ఉంది, మీరు డబ్బులు రెడీ చేయండి, ఆపరేషన్ చెయ్యాలి అని డాక్టర్ చెప్పాడు. వేణు కోసం సీతయ్య తన భూములన్నీ అమ్మి తనని బ్రతికించుకున్నాడు. అలా కొన్ని రోజుల తర్వాత సీతయ్య మళ్లీ కష్టపడి డబ్బులు బాగా సంపాదించి తిరిగి తన భూముల్ని కొనుక్కున్నాడు
ఏమండి, భార్గవికి పెళ్లి చేద్దామండి. చాలా సంబంధాలు వస్తున్నాయి, కానీ అదేమో ఒప్పుకోవడం లేదు.
అని లక్ష్మి చెప్పింది. ఆ వెంటనే సీతయ్య, నేను కూడా అదే అనుకుంటున్నాను. అయినా ఒప్పుకోకపోవటానికి అదెవరు? దాన్ని రమ్మను. భార్గవి, భార్గవి అని కోపంగా పిలిచాడు సీతయ్య. వెంటనే భార్గవి వంటగది నుండి బయటకొచ్చింది.
ఏంటి నాన్న పిలిచావు?
ఏం లేదు, వచ్చే వారం నీకు పెళ్లి చూపులు. అబ్బాయి వాళ్ళు మనకి బాగా తెలిసిన వాళ్ళు.
నాకిష్టం లేదు నాన్న.
నీ ఇష్టాయిష్టాలతో ఇక్కడెవరికీ పనిలేదు. వచ్చే వారమే పెళ్లి చూపులు, తరువాత నీకు పెళ్ళి అని సీతయ్య చెప్పాడు. ఇక భార్గవికి కూడా చేసేదేమీ లేక సీతయ్య మాట ప్రకారమే పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజులకే వేణుకి కూడా ఒక అమ్మాయిని చూసి పెళ్లి చేశాడు సీతయ్య. ఆ అమ్మాయి పేరు గీత. గీత చాలా డబ్బు పిచ్చి కలది. పెళ్ళైన కొన్ని రోజులకే వేణు ఎప్పటిలాగే తన జీతం తీసుకెళ్లి సీతయ్యకిచ్చాడు. నానా, ఇదిగో నానా, ఈ నెల జీతం, ఖర్చులకు అవసరం వచ్చినప్పుడు అడుగుతాను అని చెప్పాడు. ఆ మాటలన్నీ వింటుంది గీత. గీతకి వేణు అలా తన జీతం సీతయ్యకి ఇవ్వటం నచ్చలేదు. ఆ రోజు రాత్రి వేణుతో గీత ఇలా అంటుంది.
ఎందుకండి మీరు కష్టపడి సంపాదించిన జీతం మీ నాన్న చేతిలో పెట్టారు?
నేనెప్పుడూ నా జీతాన్ని మా నాన్నకే ఇస్తాను గీత. నాకు అవసరం ఉన్నప్పుడు ఆయనే ఇస్తాడు మళ్ళీ.
ఏంటి, మీరు సంపాదించిన డబ్బులు మీకు అవసరం వచ్చినప్పుడు ఇస్తాడా?
అవును అని చెప్పి వేణు పడుకుంటాడు. అప్పుడు గీత తన మనసులో ఈ విధంగా అనుకుంటుంది.
వామ్మో, ఈ అమాయకత్వాన్ని వాడుకొని వాళ్ళిద్దరూ బాగా సంపాదిస్తున్నారు. ఏమైనా సరే మా డబ్బులు మా దగ్గర పెట్టుకోవాలి
అని గీత అనుకుంటుంది. ఆ తెల్లవారి వేణు బయటకు వెళ్తుంటే గీత వేణు దగ్గరికొచ్చి,
ఏవండి, ఈరోజు రాత్రి సినిమాకి వెళ్దాం, త్వరగా రండి. అలాగే వచ్చేటప్పుడు టికెట్స్ కూడా తీసుకుని రండి.
అలాగే గీత అని సీతయ్య దగ్గరికి వెళ్తాడు. నానా, నేను గీత సినిమాకి వెళ్తాం, కొంచెం డబ్బులివ్వరా అని వేణు అడిగాడు. సీతయ్య జేబులో నుండి తీసి డబ్బులిచ్చాడు. అది గమనించిన గీత వేణు బయటకు వెళ్ళగానే సీతయ్యకి వినిపించేలా ఇలా అంటుంది.
ఇదేం కర్మో, డబ్బులు సంపాదించేదొకరు, వాటిని ఖర్చు పెట్టి జలసాగా బ్రతికేదొకరు. చీచి, చివరికి భార్యకి కొన్ని మల్లెపూలు కొనుక్కు రావాలన్నా ఆయన్ని అడగాలి. ఇదెక్కడ దిక్కుమాలిన సంతో ఏమో
అంటూ సీతయ్యకి వినిపించేలా చాలా మాటలంటుంది గీత. అది విన్న సీతయ్య చాలా బాధగా తన గదిలోకి వెళ్తాడు. సీతయ్య అలా దిగులుగా ఉండటం చూసి లక్ష్మి ఏం జరిగిందని అడుగుతుంది. గీత అన్న మాటల గురించి చెప్తాడు సీతయ్య. దాంతో లక్ష్మి సాయంత్రం వేణు ఇంటికి రాగానే వేణుని పిలుస్తుంది.
ఇదిగోరా, ఈ నెల నువ్విచ్చిన జీతం డబ్బులు తీసుకెళ్ళి నీ భార్యకివ్వు
అని చెప్పింది. అదంతా చూసి వేణు ఆశ్చర్యపోయాడు.
ఏంటమ్మా ఇది కొత్తగా, ఏమైంది
ఏమీ కాలేదులేరా, కొత్తగా పెళ్ళయిందిగా, మీకు కూడా కొన్ని ఖర్చులుంటాయి. ప్రతిదానికి మమ్మల్ని అడగలేరు కదా, అందుకే ఇస్తున్నాను. తీసుకొని నీ భార్యకివ్వు.
అని లక్ష్మి చెప్పింది. వేణు ఆ డబ్బులు తీసుకెళ్లి గీతకిచ్చింది. గీత సంతోషానికి ఇక హద్దుల్లేవు. తన ప్లాన్ పనిచేసింది అని మురిసిపోయింది. అలా ప్రతి దాంట్లో వేణుని తన తల్లిదండ్రుల్ని వేరు చేస్తూ ఉంది. ఒకరోజు వేణు పనిమీద బయటకు వెళ్ళగా సీతయ్య లక్ష్మి ఇద్దరూ కలిసి తింటూ ఉంటారు. అది చూసి కావాలనే గీత ఇలా అంటుంది
ఆ పొద్దంతా ఇంట్లో కూర్చొని తినడమే తప్ప ఏ పని చేసేది లేదు. పాపం కొడుకు ఒక్కడే కష్టపడుతున్నాడు, మనం కూడా వాడికి సహాయంగా ఏదైనా పని చేద్దామని లేదు. ఇంట్లో ఖాళీగా కూర్చొని మూడు పూట్ల పుణ్యానికి తినడమే. చిచ్చి,
అని అంటూ తన రూంలోకి వెళ్ళిపోతుంది గీత. ఆ మాటలు విన్న సీతయ్య ఏమీ తినకుండా చేయి కడిగేసి వెళ్ళిపోతాడు
అసలు ఇలా కాదు, ఈ ఇద్దరి ముసలాళ్ళని ఏదైనా అనాథాశ్రమంలో వేస్తే పీడ పోతుంది. రోజు వీళ్ళకి సేవ చేయలేక చస్తున్నా. ఎలాగైనా సరే వేణు నొప్పించి వీళ్ళ పీడ వదిలించుకోవాలి.
అని అనుకొని రోజూ వేణుకి సీతయ్య లక్ష్మి గురించి చెడుగా చెప్తూ వేణుని మొత్తం తన వైపు తిప్పుకుంటుంది. ఇక గీత చెప్పిందే చేయటం మొదలు పెడతాడు వేణు. ఒకరోజు మంచి సమయం చూసి గీత వేణు దగ్గరికి వెళ్తుంది.
ఏవండి, మీకొకటి చెప్తాను, తప్పుగా అనుకోవద్దు. మీ అమ్మా నాన్నల్ని ఏదైనా ఓల్డేజ్ హోంలో వేద్దామండి. ఇక్కడ వారిని చూసుకోవడం నా వల్ల అవడం లేదు
అని గీత చెప్తుంది. అప్పుడు వేణు, నేను కూడా సరిగ్గా ఇదే అనుకున్నాను గీత, వాళ్ళని ఓల్డేజ్ హోంలో వేద్దామని, వాళ్ళకి ఎలా చెప్పాలని ఆలోచిస్తున్నాను అని అంటాడు. ఆ మాటలు సీతయ్య లక్ష్మి ఇద్దరూ వింటారు. చాలా బాధపడతారు. ఇక ఆ రోజు రాత్రి సీతయ్య ఒక లెటర్ రాసి ఆ ఇద్దరు దంపతులు కలిసి బయటకు వెళ్ళిపోతారు. అలా ఆ ఇద్దరూ సిటీలో ఉన్న ఒక చిన్న ఓల్డేజ్ హోమ్కి వెళ్తారు. కానీ వెళ్ళిన రోజు నుండి లక్ష్మి మనస్సులో వేణు అన్న మాటలే మెదులుతూ ఉంటాయి.
వాడికి మనం ఏం చేశామండి? వాడు మనల్ని ఇలా ఒక అనాథాశ్రమంలో వేస్తానని అన్నాడు. చిన్నప్పటి నుండి వాడిని ఎంత ప్రేమగా చూసుకున్నాం
అంటూ వేణు చిన్ననాటి గుర్తులు తలుచుకుని బాధపడుతూ ఉంటుంది లక్ష్మి. ఆ బాధతోనే లక్ష్మి చనిపోతుంది. సీతయ్య ఒక్కడే ఓల్డేజ్ హోంలో ఉన్నాడు. ఒకరోజు సీతయ్య కూతురైన భార్గవి ఓల్డేజ్ హోంలోని ముసలి వాళ్ళకి బట్టలు పంచిపెట్టడానికి వచ్చింది. అలా అందరికీ బట్టలు పంచుతూ ఉంటే తనకి అక్కడ తన నాన్న అయిన సీతయ్య కనిపిస్తాడు. అది చూసిన భార్గవికి కన్నీళ్లాగలేదు. వెంటనే సీతయ్యని కౌగులించుకుంటుంది.
నాన్నా, ఏమైంది నాన్నా? ఇక్కడున్నావేంటి? ఏది అమ్మ ఎక్కడా?
అని అడగ్గా సీతయ్య జరిగిందంతా చెప్తాడు. అదంతా విన్న భార్గవి,
నాన్న, నిన్ను కొడుకు దూరం చేసుకున్నంత మాత్రాన ఈ కూతురు లేదా? పదండి నాన్న, మన ఇంటికి వెళ్దాం.
అని సీతయ్యని ఒప్పించి తన ఇంటికి తీసుకుని వెళ్ళింది భార్గవి. చిన్నప్పుడు సీతయ్య భార్గవిని అన్న మాటలు గుర్తుకు తెచ్చుకుని బాధపడుతూ ఉంటాడు. కానీ భార్గవి మాత్రం అవేమీ పట్టించుకోకుండా సీతయ్యను జాగ్రత్తగా చూసుకుంటుంది. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.